Hello friends, welcome back to our channel. Suryapet పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న దండు మైసమ్మ అమ్మవారికి ఎంతో ప్రత్యేకత ఉంది. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందింది. ఆత్మకూరు మండలంలోని నెమ్మికల్ గ్రామంలో ప్రతి గురు ఆదివారాల్లో భక్తులు భారీగా తరలివస్తారు. బోనాలు, ఏట పోతులతో మొక్కులు చెల్లించుకుంటారు. సూర్యాపేట దంతాలపల్లి ప్రధాన రహదారిపై అమ్మవారి ఆలయం ఉండటంతో ప్రయాణాలు చేసేవారు ఖచ్చితంగా ఇక్కడ ఆగుతారు. కోరిన కోరికలు తీర్చే మహిమ గల తల్లిగా ప్రసిద్ధి చెందిన దండు మైసమ్మ ఆలయంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. వారికి ఇటీవల నూతన ఆలయం నిర్మించి 5 రోజుల పాటు ఉత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా మహిళలు బోనాలు ఎత్తుకుని డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాల మధ్య పురవీధుల గుండా ఆలయానికి చేరుకుని అమ్మవారికి మొక్కులు సమర్పించారు. దేవాలయం చిన్నగా రోడ్డుకు సమీపంలో ఉండటంతో భక్తులకు అసౌకర్యంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని దేవాలయాల అభివృద్ధి చేస్తున్న క్రమంలో దండు మైసమ్మ ఆలయ అభివృద్ధికి, విస్తరణకు ప్రభుత్వం నిధులు కేటాయించింది. దాంతో దేవాలయాన్ని పెద్దగా పునర్నిర్మాణం చేపట్టారు. దండు మైసమ్మ అమ్మవారి దేవాలయ నిర్మాణం పూర్తి కావడంతో భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగింది. దీంతో భక్తుల సౌకర్యం కోసం గుడికి రెండు వైపులా కలిపి 700 మీటర్ల మేర రహదారిని 4 వరుసలుగా మార్చేందుకు 4.65 కోట్లు మంజూరు చేయించారు. రహదారి విస్తరణ, డివైడర్లు, భక్తులు నడిచేందుకు సర్వీస్ రోడ్ల నిర్మాణాలతో పాటు రహదారి మధ్య గ్రీనరీ, కాల్వపై కల్వర్టు పనులు చేపడుతున్నారు. ప్రస్తుతం పనులు శరవేగంగా జరుగుతుండగా భక్తులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారి 167K పనులకు సంబంధించి మరో అడుగు ముందు పడింది. నంద్యాల జిల్లా మీదుగా ఈ హైవే నిర్మాణం చేపట్టనుండగా ఈ హైవే కోసం సేకరిస్తున్న భూమికి సంబంధించి రైతులకు నష్టపరిహారం అందజేయనున్నారు. ఆ తర్వాత ఈ హైవే పనుల్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే ఈ జాతీయ రహదారిలో భాగమైన సంగమేశ్వరం నంద్యాల హైవేకు కేంద్రం 776.17 కోట్లు ఇప్పటికే మంజూరు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేషనల్ హైవే 167 నిర్మాణంలో భాగంగా ప్యాకేజ్ 1 కింద 123 కిలోమీటర్ల పొడవు కాగా దీనికోసం 468 ఎకరాల భూమిని సేకరిస్తున్నారు. కోవెలకుంట్ల మండలం 195, గోస్పాడు మండలం 93, ఉయ్యాలవాడ మండలం 84, సంజామల మండలం 76, దొర్నిపాడు మండలం 75, నంద్యాల మండలంలో 15 ఎకరాలను సేకరిస్తున్నారు. ప్యాకేజ్ 4 కింద 62.5 కిలోమీటర్లకు సంబంధించి కొత్తపల్లి మండలంలో 290, బండి ఆత్మకూరు మండలం 165, నంద్యాల మండలం 97, ఆత్మకూరు మండలం 55, వెలుగోడు మండలం 11 ఎకరాలు సేకరిస్తున్నారు. ప్యాకేజ్ 2 కింద సంగమేశ్వరంలో మాత్రమే భూసేకరణ చేయనున్నారు. ప్యాకేజ్ 5 కింద వెలుగోడు ఆత్మకూరు మధ్య భూమిని సేకరించనున్నారు. కల్వకుర్తి జమ్మలమడుగు నేషనల్ నిర్మాణం కోసం కొత్తపల్లి మండలంలోని సంగమేశ్వరం నుంచి సంజామల మండలం నొస్సం గ్రామం వరకు 185.5 కిలోమీటర్ల కోసం సేకరించే భూమిపై 2 నెలల కిందటే అవార్డు పాస్ చేశారు. చెల్లించాల్సి ఉండగా కొంత ఆలస్యమైంది. అందుకే వారికి త్వరలోనే పరిహారం పంపిణీ చేయనున్నారు. నంద్యాల సమీపంలో హైవే అలైన్మెంట్ మార్చడంపై రైతులు కోర్టును ఆశ్రయించడంతో ఇక్కడ సేకరించాల్సిన భూమిపై నిర్ణయం తీసుకోలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.